ఓకే ఫ్రెండ్స్, మరి కంటిన్యూ చేద్దాం ఇప్పటి నుంచి. రెండవ అధ్యాయంలో ఏముంది? ఇది త్రీ హండ్రెడ్ది ఉంది, పెద్దగా ఉంది. సో ముందైతే నేను అందరికీ ఇదే సలహా ఇస్తున్నాను, ఇది అర్థవంతంగా ఉంది, అర్థమయ్యేట్టుగా ఉంది. ఆర్పి పట్నాయక్ భగవద్గీత విత్ పిక్చర్స్ మన బ్యాక్గ్రౌండ్లో పెట్టుకున్నాము. చాలా ఈజీగా అర్థమవుతుంది, ఓన్లీ భావాలే ఉంటుంది. నేను కూడా ఆ నేను ఇన్స్పిరేషన్ తీసుకుంటున్నాను, ఓన్లీ అర్థాలే చెప్తున్నాను, శ్లోకాల జోలికి వెళ్ళడం లేదు. శ్లోకాలు అనగానే మనకి ఇప్పుడు చూడండి, మరి నైంటీ నైన్ పర్సెంట్ అర్థం కాదు కాబట్టి వీళ్ళందరూ కూడా భగవద్గీత అనగానే ఆ శ్లోకం ఆ రాగము తీస్తూ అలా పాడడం వీళ్ళకి అంతగా అర్థం కాక దూరం వెళ్ళిపోతా ఉన్నారు. సో మరి ఇప్పుడు మన యంగ్ జనరేషన్కి మనం దగ్గర చేయాల్సిన బాధ్యత మన అందరి పైన ఉంది. మరి ఈ వీళ్ళందరూ వినాలి అంటే తెలుగులో స్పష్ట స్పష్టమైన తెలుగులో మనము అర్థం చేయాలి. మీకు ఎవరికైనా అర్థం కాకుంటే కామెంట్లో రాయండి. ఎక్కడ ఏ చిన్న విషయం అర్థం కాకుండా అందులో పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అందరికీ రీచ్ చేయాలి మనం. సో ఒక్కొక్కరు కనీసం పది మందికి రీచ్ చేయాలి. ఇప్పుడు రెండవ అధ్యాయము సాంఖ్య యోగము. సో ఇందులో ఏముందో చూద్దాం. మరి సాంఖ్యయోగం కళ్ళ నుండి నీరు కారుచు దుఃఖితుడై ఉన్న అర్జునునితో మధుసూదనుడైన శ్రీకృష్ణ భగవానుడు ఇట్లు పలికెను. సో మధుసూదనుడు అంటే మధు అనే రాక్షసుని చంపడం వల్ల మధుసూదన అంటాము శ్రీకృష్ణుని. అర్జున, ఈ యుద్ధ సమయంలో ఈ మనోవ్యాకులత, మనస్సు కల్మషము నీకు ఎట్లా వచ్చినది? ఇది శ్రేష్ఠులచే గొప్ప వాళ్ళచే ఆచరింపబడినది కాదు, మహానుభావులు దీన్ని ఒప్పుకోరు. నువ్వు ఇట్లా చేస్తే ఇది నీకు కీర్తిని కలిగించదు, పైగా అపకీర్తి పాలవుతావు. చచ్చిన తర్వాత కూడా కనీసం స్వర్గం దాకా కూడా వెళ్ళలేవు. సో స్వర్గం వెళ్ళలేము అంటున్నారు. మనం మంచి చేస్తే స్వర్గము, చెడు చేస్తే సారీ మంచి చేస్తే స్వర్గము, చెడు చేస్తే నరకం వెళ్తామనేది బాగా నమ్ముతాము. సో మరి ఈయన ఎందుకు వెళ్ళలేవు, ఏం తప్పు చేస్తున్నాడో భగవాన్ శ్రీకృష్ణుడు వివరిస్తున్నాడు. అర్జునుడు ఎలాగైతే విషాద యోగం అంటే ఆయనకు ఎలాంటి బాధ కలిగిందో మనకు కూడా జీవితంలో చాలాసార్లు ఇలాంటి పరిస్థితి ఏర్పడుతుంటుంది. సో నిర్ణయం చేసుకోవాలంటే ఇప్పుడు మనం పెళ్లి సంబంధాలు వచ్చినప్పుడు కూడా ఒకరు బాగా డబ్బునోడు కనబడతాడు, ఒకడు మంచివాడు కనబడుతుంటాడు. సో ఎటు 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 తెలుసుకోలేకపోతుంటారు. సో మంచివాడు కొద్దిగా డబ్బు తక్కువ ఉండవచ్చు, కానీ మంచివాడికి విలువ ఇవ్వడం అనేది మన ముఖ్యము. అట్లాగా మీరు ఎలక్షన్లో కూడా బాగా డబ్బులు ఇచ్చి మీకు ఎక్కువ హెల్ప్ చేసిన వాళ్ళు ఉండొచ్చు. అంటే మీ సంబంధించిన ప్రాపంచికంగా మనసుతో కాకుండా మీరు ఆత్మతో బుద్ధితో ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని చెప్తున్నారు. సరే, ఇప్పుడు ఇక్కడ శ్రీకృష్ణ భగవానుడు ఇంకా ఏం చెప్తున్నాడు చూద్దాం. అయితే ఓ అర్జున, శత్రువులను జయించువాడా, నీకు ఈ పిరికితనము పనికిరాదు. నువ్వు నపుంసకుడిలాగా కనబడుతున్నావు. నీ హృదయ అంటే ఈ హృదయ దౌర్బల్యమును వదిలిపెట్టి వెంటనే మేలుకో, జాగ్రత్తగా పడవల పడగలవు.
అప్పుడు అర్జునుడు ఇట్లు పలికను, ఓ కృష్ణ, పూజ్యులైన తాత భీష్ముడు, గురువు గారైన ద్రోణాచార్యుల మీదకు నేను ఎట్లా బాణములను వేయగలను? కత్తిని ఎట్లా చూపగలను? నేను వారితో ఎట్లా పోరాడగలను? సో వీళ్ళంతా పూజించేదగ్గ వాళ్ళు, మరి వారు నాకు పూజింపదగ్గవారు కదా అంటున్నారు. అట్లాగే జీవితంలో కూడా మీకు ఇంతకుముందు చెప్పినట్టుగా మరి ఎన్నెన్నో నిర్ణయాలు అలా చేయాల్సి వస్తుంది మనకు. సో ఈ నిర్ణయాలు చేసుకునేటప్పుడు కృష్ణుడు అంటే అర్జునుడు ఎలాగా తీసుకున్నాడో మనం కూడా ఈ జ్ఞానం వచ్చిందనుకోండి, స్పష్టమైన నిర్ణయం తీసుకుంటాం అన్నమాట. ఓకే, ఎలాంటి ప్రాపంచిక వాటికి లొంగిపోమన్నమాట, అంటే ఇంద్రియ సుఖాలకు. అయితే గురువులను చంపకుండా బిచ్చమెత్తుకొని జీవించుట మంచిది. గురువులను చంపి అట్లు వచ్చు సంపదలను పొందవలసిన అవసరము లేదు. అట్టి భోగభాగ్యములు నాకు అక్కర్లేదు. చాలామంది అంటారు భగవద్గీత అంటే మరి హింసను ప్రేరేపిస్తుంది అంటారు, అంటే హిందూ వ్యతిరేకులు. కానీ యాక్చువల్గా చెప్పాలంటే హింస వాళ్ళనే, అంటే దుర్మార్గులను అంతం చేయడము లేదా వాళ్ళకి శిక్షింపడం అనేది కూడా ఒక డాక్టర్ ఎట్లాగైతే క్యాన్సర్ గడ్డను తీసేస్తుంటారో ఆపరేషన్ చేసి, మరి ఆ డాక్టర్కి ఆ పేషెంట్ మీద ఎలాంటి కోపం ఉండదు. అట్లాగే ఒక తండ్రి చదివినప్పుడు కొడుకును కొడతాడు, తిడుతుంటారు. అలాగే మరి అతనికి కొడుకు పైన అక్కడ ఎలాంటి కోపం ఉండదు, కానీ వాడు బాగుపడడానికే తిడుతుంటారు. అలాగే మరి దైవము కూడా మనకేం చెప్తుందంటే ఈ దుర్మార్గులను అంతం చేయడము, వాళ్ళని శిక్షించడం అనేది కూడా ఒక దైవ కార్యంగా భావించమంటున్నారు. అంతేగాని వాళ్ళపైన కోపంతో ఆ పని చేయడం లేదు. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్, అందరూ గుర్తించాలి. సో శ్రీకృష్ణ భగవానుడు వాళ్ళను మార్చడం కోసమే. పిల్లల్ని మనము శిక్షించడం, కొట్టడం ఎలాగో మరి ఇంట్లో ఒక్కోసారి మొండి పెంకి అలా ఉంటారు, వాళ్ళు అసలు చదవకుండా స్కూల్కి వెళ్ళా, కాలేజీకి వెళ్ళా, ఎక్కడికి వెళ్ళా, వాళ్ళు లేకపోతే తాగడం ఏదైనా చెడు అయినప్పుడు ఆ తండ్రి ఎట్లా కోపడతారో అట్లాగే పోలీసులు కూడా దండిస్తూ ఉంటారు. సో సరే, అక్కడ కోపం అనేది కోపంతో పని చేయడం లేదు. ఈ లోకంలో ధర్మం అనేది ధర్మం కోసమే అర్జునుడు యుద్ధం చేసినట్టుగా మనం ఇందులో తెలుసుకుంటున్నాము. సో ఆయనకు మూడు లోకాల రాజ్యం అయితే కూడా వద్దని చెప్తారు. అయితే భోగభాగ్యంలో అటు భోగభాగ్యాలు అక్కర్లేదని చెప్తున్నాడు. భూ బిచ్చం ఎత్తుకునైనా నేను తిరుగుతాను తప్ప నాకు గురువులను చంపకుండా బిచ్చం ఎత్తుకొని అంటే ఆయన జీవిస్తా అంటున్నాడు. గురువులను చంపి అట్లు వచ్చే సంపదలు పొందవలసిన అవసరం లేదు, అట్టి భోగభాగ్యం నాకు అక్కర్లేదు అంటున్నారు. అయితే యుద్ధము చేయాలో చేయకూడదో నాకు తెలియదు, అయినను వాళ్ళు గెలుస్తారో లేక మనం గెలుస్తామో లేక దీని పరిణామములు ఏమిటో గ్రహించలేకున్నాను. అయినను ఎవరినైతే చంపకూడదు అట్టి బంధువులైన ధృతరాష్ట్రుని కుమారులు మరి ఇతర ప్రముఖులు యుద్ధము చేయుటకు వచ్చి ఉన్నారు, వారిని చంపి నేను జీవించడము నాకు ఇష్టం లేదు.
సో ఇక్కడ ధృతరాష్ట్రుని కుమారులు, మరి ఇతర ప్రముఖులు అంటే ఎవరు? గురువులు, వీళ్ళందరూ మంచి మంచి వాళ్ళందరూ, చాలా అంటే మంచి అంటే వీళ్ళకి దగ్గర బంధువులు అవుతారు. మరి వాళ్ళందరూ వచ్చి ఉన్నారు. వీళ్ళని అసలు చంపకూడదు అంటే మంచి వాళ్ళు అలాగే ఉంటారు చూడండి. చాలాసార్లు ఇప్పుడు అర్జునుడికి ఇక్కడ ఏమైంది, చాలా ఘోరంగా వీళ్ళని దుర్యోధనుడు బాధ పెట్టాడు, అడవికి పంపాడు, మరి అజ్ఞాతవాసము చేయించారు వీళ్ళ చేత. ద్రౌపదికి కూడా వస్త్రాభరణం అంటే వస్త్రాలు విప్పడం జరిగింది. ఇంకా విషయం ఏంటి, ఎన్నోసార్లు చంపాలని చూస్తుంటారు. అయినప్పటికీ వాళ్ళని చంపాలంటే అర్జునుడికి చేతులు రావట్లేదు. ఎందుకంటే వాళ్ళు ఈయన మంచి వాళ్ళు అలాగే ఆలోచిస్తారు. మంచి వాళ్ళు సాధారణంగా అతి మంచి వాళ్ళు కూడా వాళ్ళు ఈ ఈ పాపం పోన్లే అంటారు. ఇప్పుడు ఒక ఆమె భర్తను ఒకడు అన్యాయంగా చంపేశాడు, కేసు పెట్టని పోన్లే అంటారు. పెట్టినా సరే అది పెద్దగా శిక్ష పడాలని ప్రయత్నం చేయరు. ఎందుకంటే మంచి వాళ్ళ మనస్తత్వం ఎట్లుంటుంది, జరిగింది జరిగిపోయింది కదా, ఇప్పుడు వాళ్ళు శిక్షించినంత మాత్రం నాకేమొస్తుంది, వాళ్ళ పాపం దేవుడు చూసుకుంటాడని వదిలేయడం వల్ల కూడా ఈ మనం పాపం చేసిన వాళ్ళం అవుతామని చెప్తున్నారు. సో వాళ్ళ శిక్షలు పడేటట్టుగా చేయడం అనేది ప్రతి వ్యక్తి యొక్క లక్ష్యం పెట్టుకోవాలి. చాలాసార్లు మరి ఇలా మనం కన్విన్స్ అయిపోతాం, పోతలే అయింది అయిపోయింది, వాడు దుర్మార్గుడు చంపేశాడు, వానికి శిక్ష. ఈ మంచి వాళ్ళు ఇలా ఆలోచించడం వల్లనే ఈ దుర్మార్గులు తప్పించుకుని తప్పించుకుని పెరుగుతూ ఉన్నారనమాట. పోలీసులు కూడా అలాగే చెప్తారు చాలా చోట్ల, సర్లే అయింది అయిపోయింది, ఎంతో కొంత డబ్బులు ఇస్తారు, నీకు న్యాయం జరుగుతుంది పో అంటారు. ఎంతోమంది లారీ డ్రైవర్లు తాగి గుద్దేస్తే కూడా వాళ్ళను తప్పిస్తుంటారు. ఎందుకంటే సరే వాళ్ళది ఇన్సూరెన్స్ ఇప్పేయాలన్నా ఇంకేదో శిక్ష వేపిస్తే ఏమొస్తుంది అనుకుంటారు. కానీ శిక్ష వేపించడం వల్లనే ఈ దుర్మార్గుల యొక్క సంఖ్య తగ్గడం మొదలవుతుంది. అయితే వారిని చంపి నేను ఇంకా కృష్ణ, నేను పిరికితనము లోభముతో కూడిన వాడనై దిక్కుతోచని వాడనైతిని, ధర్మ విషయమున మూఢచితుడనైతిని, ధర్మము అధర్మముల విచక్షణ జ్ఞానమును కోల్పోతిని. ఏది ధర్మమో ఏది అధర్మమో తెలియట్లేదు దీనికి. మూఢచితుడనైతేనే ధర్మము అధర్మములను విచక్షణ జ్ఞానమును కోల్పోతుంది. ఇప్పుడు ప్రపంచంలో ఎట్లా ఏది ధర్మం గిధర్మం చూడట్లే. ఇప్పుడు అందరూ దాదాపుగా నాకు ఏమి లాభము, ఎవరికి హెల్ప్ చేస్తే ఏమొస్తుంది, డబ్బు, పరపతి, పేరు, లేదా భయంతో అయినా తప్పులు చేస్తూ ఉన్నారు. సో ఈ దుర్మార్గులు చాలాసార్లు భయపెట్టో వాళ్ళకు ఆశ చూపి డబ్బు అది ఇది చూపించి దుర్మార్గులు గెలుస్తూ ఉంటున్నారు. అయితే ధర్మము అధర్మములు విచక్షణ జ్ఞానము కోల్పోతిని, నా కర్తవ్యం ఏమేంటో గ్రహించలేకున్నాను, నా శ్రేయస్సు గూర్చి విచారించి ఏది నాకు మంచిదో తప్పక తెలపగలవు, నేను నీకు శిష్యుడను, నిన్ను శరణు వేడుకొనుచున్నాను. సో శ్రీకృష్ణుని శరణు వేడుతున్నాడు అర్జునుడు. అర్జునుడికే మరి కృష్ణుడు ఎందుకు చెప్పాడయ్యా అంటే, అర్జునుడు చాలా ఒబీడియంట్గా ఉంటాడు కృష్ణుడికి. సో అలాగే ఇప్పుడు గురువులు కూడా మీరు ఒబీడియంట్గా మీరు క్వశ్చన్స్ ఆన్సర్స్ అడిగితే గురువులు చాలా విలువిస్తారు అలాంటి శిష్యుడికి, అన్ని విషయాలు చెప్తారు వాళ్ళకి తెలిసినవన్నీ.
ఓకే కృష్ణ, నిశ్చయంగా నేను వాస్తవంలో చూడలేకున్నాను. ఈ ముఖము సారీ ఈ దుఃఖము ఎట్లు తొలగునో అర్థము కావడం లేదు. ఇది నా ఇంద్రియములను దహించి వేయుచున్నది. సో ఇంద్రియాలంటే మరి ఇవన్నీ వస్తాయి కదా, కాళ్ళు చేతులు ఇవన్నీ పదిహేడు ఇంద్రియాలు ఉంటాయి. మనో ఇంద్రియాలు అంటే అహంకారం, అసూయ, ద్వేషం ఇవన్నీ కూడా. సో ఆయనకి దహించి వేస్తున్నాయి. సిరి సంపదలతో కూడిన తిరుగులేని రాజ్యాధికారం లభించినను కడకు దేవతల స్వర్గాధిపత్యము లభించనున్నను నా ఈ శోకము తొలగదు. పెద్ద కష్టం వచ్చిపడినది. సో సో స్వర్గలోకమైనా నాకు అక్కర్లేదు అంటే అంతమందిని చంపి ఇంతమంది దగ్గర వాళ్ళను, బంధువులను, గురువులను చంపడం ఏంటి అసలు? ఆ ఆ రక్తంతో నేను రాజ్యాన్ని ఎలా, నాకు అక్కర్లేదు ఇదంతా అంటాడు అర్జునుడు. సో అలాంటి అర్జునుడు మరి యుద్ధం ఎందుకు చేయాల్సి వచ్చింది? మీరు తర్వాత భాగంలో ఇంకా వివరంగా చెప్తాను. సో నెక్స్ట్ వీడియోస్ అన్ని చూస్తూ ఉండండి. దీనికి పార్ట్ అని పేరు పెడుతుంటాను, మరి పేరు అలా పెడుతూ వెళ్తాను. అన్ని వీడియోలు మీరు చూడాలని మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను. అందరూ కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో భగవద్గీత అందరికీ రీచ్ కావాలి. మీరు సిగ్గుపడకుండా అన్ని కామెంట్లలో మీకు ఏ డౌట్ వచ్చినా అడిగేయండి. జై శ్రీకృష్ణ, జై భగవద్గీత. భగవద్గీత ప్రతి హిందువు చదవాలి, అది అందరూ బాధ్యతగా తీసుకోవాలి.